అమృత భాషగా మారుతున్న అమృత భాష మన తెలుగు భాష ఔన్నత్యాన్ని, తెలుగు భాష గొప్పదనాన్ని తెలుగు వెలుగు లఘు చిత్రం ద్వారా తెలిపే ప్రయత్నం చేశామని స్వర్ణలయ స్టూడియోస్ నిర్వాహకులు సాయి లక్కరాజు అన్నారు. స్థానిక మారిస్పేటలోని స్వర్ణలయ కార్యాలయంలో శనివారం నిర్వహించిన విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. స్వర్ణలయ స్టూడియోస్ బ్యానర్పై నిర్మించిన లఘు చిత్రం తెలుగు వెలుగు లోగో ఆవిష్కరించారు. అనంతరం స్వర్ణలయ స్టూడియోస్ అధినేత సాయి లక్కరాజు మాట్లాడారు. కుటుంబ సమేతంగా చూడదగ్గ లఘు చిత్రాలను మాత్రమే నిర్మిస్తున్నామని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి గాను ధన్యవాదాలు తెలిపారు. మన తెలుగు కీర్తిని తెలిపే ఈ లఘు చిత్రాన్ని అక్టోబర్ 5వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు స్వర్ణలయ స్టూడియోస్ యూట్యూబ్ ఛానల్ ద్వారా విడుదలవుతుందని, ఈ చిత్రాన్ని వీక్షించి మా ఈ ప్రయత్నాన్ని ప్రోత్సహించాలని వారు కోరారు. లఘు చిత్ర నటులు హేమంత్, మాస్టర్ కిరణ్ తేజ, దర్శకులు ధనుష్ మరియు సాయి లక్కరాజు ఈ చిత్ర గూఢ ప్రతుల్ని ఆవిష్కరించారు.
అందరికీ నమస్కారం. స్వరలయ వేదిక అను కల్చరల్ ఆర్గనైజేషన్ మనం కొన్ని దాదాపు 30 ఏళ్ల క్రితం స్టార్ట్ చేసి అనేక కల్చరల్ ప్రోగ్రామ్ చేసాం. గత 5 ఏళ్ల క్రితం స్వరలయ స్టూడియోస్ అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అనేక లఘు చిత్రాలను తీసి అందరిని మనల్ని పొందుతున్నాం. ముఖ్యంగా కుటుంబ కథా చిత్రాలనే మేము ఎన్నుకొని కుటుంబ సమేతంగా చూడదగ్గ సినిమాలు నిర్మిస్తున్నాం. ఈ నేపథ్యంలో భాగంగా గిడుగు రామ్మూర్తి మహానుభావుడు, ఆయన గురించి అందరూ వినే ఉంటారు. మన గ్రాంధిక భాషను వ్యవహారిక భాషగా మార్చిన ఆద్యుడు, ఆయనకి అంకితం చేస్తూ ఈనాడు అందరూ మర్చిపోతున్న తెలుగు భాషకు ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో తెలుగు వెలుగు అనే 6 నిమిషాల తక్కువ వ్యవధిలో ఒక లఘు చిత్రాన్ని నిర్మించాము. ఇందులో హేమాచారి, కిరణ్ తేజ నటించారు. కేవలం ఇద్దరు నటులతో తెలుగు ప్రాధాన్యతని అందరికీ గుర్తు చేస్తూ అందరూ మనల్ని పొందే విధంగా తీర్చాము. ఈ సినిమాని, లఘు చిత్రాన్ని రేపు ఉదయం 10 గంటలకి యూట్యూబ్ వేదికగా, స్వరలయ స్టూడియోస్ వేదికగా చూడవచ్చు. ఎప్పటిలాగే ఈ చిత్రాన్ని కూడా ఆదరిస్తారని భావిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
లక్రా సాయి గారు ఈ అవకాశం నాకు మంచి అవకాశాన్ని ఇచ్చారు. దాంట్లో మంచి పాత్రని ఇచ్చారు. అలాగే మా మనవడు కూడా కొత్తగా ఎంటర్ చేశారు.
ధనుష్.
కాబట్టి ఆ వేదికలో నాకు భాగస్వామ్యం చేసినందుకు లక్రా సాయి గారికి హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.